హాయ్ అందరికీ, వాటర్లో ఆర్ట్ అయితే వేయబోతున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వాటర్ అయితే ప్లేట్లో పోసుకుంటున్నాను అనమాట. అమ్మవారిని అయితే ఇప్పుడు వేయబోతున్నాను నేను. చాలా కష్టం అండి, కష్టపడితేనే కదా ఫలితం దొరుకుతుంది, అందుకని కష్టపడుతున్నాను. ఫస్ట్ మనం వాటర్లో మనం బ్యాక్గ్రౌండ్కి ఏ కలర్ కావాలో అదైతే వేసేసుకునేవాలి ఫుల్గా. నాకైతే డ్రాయింగ్ వేయడం చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందువల్ల ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి వాటర్లో ట్రై చేశాను, బాగానే వచ్చింది. అందువల్ల నా షార్ట్ వీడియోలో చాలా వేస్తున్నాను, వెళ్ళి మీరు చూడండి, మీకే తెలుస్తుంది. చాలా గాడ్స్ వేస్తున్నాను, చాలా వరకు బాగానే వచ్చాయి. ఇంకా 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 మంచి ఆర్ట్స్ అన్నీ వేయాలన్నదే నా కోరిక. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి వీడియో ఫుల్గా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు అమ్మవారి ఫేస్కి అయితే ఎల్లో కలర్ అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ నేను శివలింగం అయితే వేసాను, ఆ తర్వాత అమ్మవారి తల్లిని వేసాను, ఆంజనేయ స్వామి, మురుగరు, ఈశ్వరుడు, వినాయకుడు, మధుర మీనాక్షిదేవి, అంగాల పరమేశ్వరి, కృష్ణుడు వేశాను, వెంకటేశ్వర పెరుమాళ్ వేశాను. ఇంకా ఇంకా బాగా వేయాలన్నదే నా ఆశ. ఈ ఆర్ట్ వేయడానికి చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్, చాలా చాలా ఓపిక ఉండాలా, కరెక్ట్గా వేయాలా. కొంచెం మిస్ అయినా మనం మిస్టేక్ చేసినా దాన్ని కరెక్ట్ చేయలేము, కాబట్టి చాలా జాగ్రత్తగా వేయాలా. మన చేయి తగిలినా పోతుంది, మొత్తమే పోతుంది. కానీ ఇంతవరకు నాకు అలా జరగలేదు, దేవుడి ధర్మాన. ఆ దేవుళ్ళందరూ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఇంట్లో, అందువల్ల నేను యూట్యూబ్ అనేది స్టాప్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, ఇలా కంటిన్యూ చేస్తున్నాను. నాకు ఇంట్రెస్ట్ అంతా ఇప్పుడు దీనిపైన ఎక్కువైపోయింది కాబట్టి దీంట్లోనే దిగేశాను. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి ఫ్రెండ్స్. అమ్మవారు అయితే ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్స్ చేయండి, ఓకేనా? నాకైతే అమ్మవారు చాలా బాగా నచ్చారు, చాలా అందంగా ఉంది మా అమ్మ, నా కళ్ళే పడేటట్టు ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.